హలో హాయ్ ఫ్రెండ్స్, మట్టి ఇటుకల తయారీ. ఇది కుంది, ఇలా ఉంటాయి అన్నమాట బళ్ళు. ఇలా మట్టి కలుపుకొని ఇలా బల్ల మీద తీసుకొని పోయి, వీళ్ళ కష్టం చాలా కష్టం. ఇలా ఉంటాయి అన్నమాట. కళ్ళాల మీద ఇటుకలు కోస్తున్నారు. పొట్టు, బూడిద, ఇదంతా కుంది అన్నమాట. ఇది మట్టి కలుపుకున్నారు. మట్టి ఆరిపోకుండా పట్టలు కప్పుకున్నారు అనమాట. గాలికి పైన పెచ్చులు పెచ్చులుగా ఆరిపోతుంటుంది, పచ్చి మట్టి కదా, అందుకని ఆరిపోకుండా మెత్తగా బాగుండాలని మట్టి కలుపుకున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మట్టి కుప్ప పక్కనే పెట్టుకున్నారు వీళ్ళు. ఈ కుప్పలో జేసీబీ తోటి ఈ కుందిలో పోసుకుంటారు అనమాట. ఒక ట్రిప్పుకి ఈ కుంది కలుపుకుంటే ఒక 20,000 ఇటుక నుంచి 20,000 నుంచి 25,000 దాకా వస్తుంది అనమాట ఈ మట్టి మొత్తం. నేను ఇట్లా మట్టి కలుపుకొని మట్టి మెత్తగా ఒక 3 నుంచి 4 గంటలు మెత్తగా ట్రాక్టర్ తిరిగిద్ది కుందిలో. ఇట్లా నీట్గా ఒకరోజు మగ్గిన తర్వాత నీట్గా ఇట్లా తీసుకొని పోతుంటారు అనమాట. ఇట్లా ఇట్లా తీసుకుపోయి కళ్ళ మీద వేసుకుంటారు అనమాట. నీట్గా ఇట్లా పనులు చేసుకుంటారు. వీళ్ళ కష్టం చాలా మంచి కష్టం అన్నమాట ఇది పని. ఇదిగోండి బూడిద, పొట్టు బూడిద స్టాక్ పెట్టుకుంటారు అనమాట నీట్గా. చూడండి ఫ్రెండ్స్, మట్టి వాటర్ పక్కనే పెట్టుకుంటారు, కలుపుకోవటానికి దగ్గరగా ఉంటుందని. ఇదిగోండి ఎవరు వాళ్ళకి అనమాట, ఏ లైన్కి ఆ లైను నీట్గా. సరే అడుగుదాము, మనకు సహకరిస్తారో లేదో అడుగుదాం ఒకసారి. నీట్గా ఇటుక తయారీ అన్నమాట. హలో హాయ్ ఫ్రెండ్స్, అడుగుదాం వాళ్ళని, వాళ్ళు ఏమంటారు.
కాదు, రేపు కూడా కట్టరు. రేపు కూడా కట్టరు. ఏటుందనుకున్నాను.
హాయ్ అన్న, నాది యూట్యూబ్ ఛానల్లే. ఎంత ఇస్తున్నారు మీకు వెయ్యికి?
మాకండి వెయ్యికి ఇంకా చెప్పలేదండి, ఇస్తామన్నారు మరి అన్నారండి.
మినిమం
మినిమం రేటు పెంచుతామంటారండి. ఇప్పుడు
చెప్పు. ఆ?
1000 1000 అన్నారండి.
1000కి 1000.
తర్వాత రేటు పెంచుతామంటారు. 1100 రేటు తిప్పరాదానికి ఇస్తే ఇక్కడ ఇస్తామంటారండి.
ఉమ్.
అంతే.
మీరు ఉదయం ఎన్ని గంటలు, సాయంత్రం ఎన్ని గంటలు పని చేస్తారు?
ఉదయం నైటు ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకండి.
ఉమ్.
సాయంత్రం తెల్లగట్ల 3 గంటలకు అలా చేస్తామండి.
మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం?
ఇప్పుడు 2 గంటల నుంచి అండి సాయంత్రం 10 గంటల వరకు.
ఆ. మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 10 దాకా తీస్తారు. మళ్ళీ ఉదయాన్నే తెల్లవారుజామున 3 నుంచి
పొద్దున్న 10 గంటలకు.
పొద్దున్న 10 గంటలు. ఎన్ని వేలు తీస్తారు మీరు
అంటే లెక్కేసుకుంటారు, బట్టి లెక్కేసుకుంటూ వచ్చేస్తారు.
మినిమం?
మినిమం అండి తీస్తామండి అలాగే 4000 అలాగే
ఉమ్. ఒక జతకి 4000 తీస్తారా?
2 జతల మీదండి.
ఉమ్. జత మీద 3000 తీస్తారు. వారంలో ఎన్ని రోజులు చేస్తారు మీరు పని?
వారంలోనండి.
ఉమ్.
వారం ఇప్పుడు కుందేస్తున్నారు కాబట్టి అండి అలా తీస్తామండి. అలా ఒక 12,000 15,000 అలా
12,000 నుంచి 15,000 తీస్తారు.
అలా వారం.
ఉమ్. అంటే మీరు భయపడాల్సింది ఏమి లేదమ్మా, జనాలు చూస్తారు అంతే, ఏమి లేదు.
అవునండి.
నేను ఆల్రెడీ ఇంతకుముందు ఇటుకలు బట్టీలు పెట్టాలి, నాకు మొత్తం అవగాహన ఉంది.
అవునండి.
ఇప్పుడు హీరో షోరూంలో పనిచేస్తున్నాను నేను మెకానిక్గా.
పోలేండి.
యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టాను, దాని గురించి జనాలకు తెలిసిద్దని.
అలాగండి. అవునవును. అవును సార్, తీయండి.
అంతేలే, మీరు భయపడాల్సిందేమి లేదులే.
లేదు లేదండి. అవును.
<laughs> నేను ఆల్రెడీ బుడద కోత కోపించాను.
ఓకే అండి. ఓకే.
అంతా తెలుసు కాబట్టి ఇలా అడుగుతుంది.
అవునండి.
మీరు ఇప్పుడు ఎట్లా ఉంది ఏందో మనకు తెలియదు. ఎంత ఇస్తున్నారు మీకు అడ్వాన్సులు?
అడ్వాన్స్లు ఇస్తారండి. జతగా 1,20,000 అలాగ ఇస్తారండి.
జతకి 1,20,000 ఇస్తున్నారా? ఎన్ని నెలలు చేస్తారు మీరు?
6 నెలలండి. ఓ నెల ఎక్స్ట్రా ఏమంటే చేయాలండి.
6 నెలలు, ఒక నెల ఎక్స్ట్రా చేయమన్నా చేయాలా? ఇప్పుడు మీరు తీసుకున్న అమౌంట్ తీరిపోయిద్దా?
తీరిపోద్దండి.
ఉమ్.
తీరిపోయి ఒక
ఆ బాకీ తిండి బాకీ మొత్తం పోయి ఏమైనా తీసుకుపోతారా?
20, 30 అలా ఇలా ఉంటుందండి.
ఉమ్. తిండి బాకీ ఉంటుంది.
బాకీ ఏమి ఉండదు.
ఉమ్.
తీర్చేసండి 30,000 20,000 అటు వెళ్తామండి.
ఉమ్. అదేలే, 1,20,000 తీసుకున్న తీరిపోయి కూడా ఈ తిండి బాకీ పోయి కూడా ఒక 20-30 వేలు తీసుకొని పోతారు.
30,000 అటు వెళ్తాం.
చాలా కష్టం పని కదా ఇది.
చాలా కష్టమే కదండి సార్.
లెక్క ప్రకారం చెప్పాలంటే మట్టి తిని మట్టి కక్కటమే ఇది, అంత కష్టం ఇది.
అంతే. అవును సార్. అవును.
ఉమ్?
అవునండి. అంతే కదండి. తిన్న వెంటనే ఎక్కి పని ఎక్కేయాలి ఇక్కడ.
ఉమ్. అవును. ఇంక ఇప్పుడు మీకు ఈజీ వచ్చిందిలే కొద్దిగా కుందులు ఇవి రావటం. ఉమ్?
అవునండి.
ఇంతకుముందంటే మట్టి తవ్వాలా కలపాలా, ఆ రోజుల్లో పనులు ఇంకా కష్టంగా ఉండేవి కదా.
అవునండి.
అవి కూడా చేశారా మీరు? ఉమ్. మీరు ఫస్ట్ నుంచి కూడా ఇదే వర్క్.
అంటే తొక్కుడు పనులండి.
అంటే ఇంతకుముందు బర్రెలు ఉండేవి.
ఇంకా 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 చివరి నేను చేస్తాడండి.
ఆహా, అదేలే ఎంతో.
కోళ్ళతో తొక్కి మరి తీసిపెట్టండి ఆయన.
అదేలే.
ఆ చివరైనా.
వాళ్ళు కాళ్ళతో తొక్కి తీసేవాళ్ళ?
తాతయ్య గారు అలాగే ఉండదు సార్. మొత్తం చెప్తారండి దానికోసం వివరాలు. ఎలా ఉండదు సార్? ఎలా మా అన్నీ వెళ్తారండి.
మీ అన్నయ్య గారా?
సరదాగా వెళ్ళండి, సరదా మాట్లాడతాడు. సరదాగా వెళ్ళండి సార్. ఈయన కూడా అడగ మాట్లాడు. అడగండి, వాళ్ళు రెండు మాటలు అంటారు, తర్వాత మాట్లాడితే బాగుంటుంది.
హలో హాయ్ ఫ్రెండ్స్, వాతావరణం అయితే చల్లగా ఉంది ఈరోజు. ఇదిగోండి కళ్ళాల మీద కష్టపడుతున్నారు పాపం. ఇటుకల బట్టీలు. ఈ పని అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో 15 సంవత్సరాలు చేశాను నేను. నిద్ర ఉండదు, ఆగారం ఉండదు. నైట్ 1ంటికి 12ంటికి. ఇదిగోండి సైడ్ పేర్చిన పిల్ల అనమాట. ఇది వేస్ట్ ఉంటుంది, కష్టం ఉంటుంది, సుఖం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇదిగోండి వీళ్ళు ముగ్గురు మనుషులు అనమాట. కళ్ళాల మీద ఇటుక అనేది ఉంది. వర్షం పడితే ఊరకనే తడిచిపోయింది. ఇది నీట్గా ఉంది చూడండి ఇటుక, ఎంత బాగుంది ముద్దుగా.
మమ్మల్ని ఏం చేస్తారా?
ఇది యూట్యూబ్ ఛానల్లే.
యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో పెడతా ఇప్పుడు.
పెడతా. <laughs> చాలా కష్టమైన పని అన్నమాట ఇది.
కష్టమేనంటే ఏం చేస్తాం ఏంటండి?
మీ అనుభవాలు కొన్ని చెప్పాలి మాకు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇదే వర్క్? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇదే వర్క్ 10 సంవత్సరాల కింద చేశాను నేనైతే. ఇప్పుడు చేస్తున్నా.
మధ్యలో చేయలేదా?
మళ్ళీ 10 సంవత్సరాలు కువైట్కి వెళ్ళిపోయాను.
ఎక్కడికి?
కువైట్.
కువైట్ పోయారా?
ఇంటికాడ తిరగలేక 20,000 ఇచ్చి వచ్చిన పడే యూట్యూబ్ పడే కొడుకులు పిల్లం తిరగలేక ఈ పనికి వచ్చినాను.
తిరుమల కంటే అర్థం కాలే నాకు.
చెట్ట అవట్లేదు ఇంటికాడ,
ఆహా, కొడుకులు భార్యతో సెట్ అవ్వక మీరు మళ్ళీ ఇటు వచ్చారనమాట.
చెట్ట అవట్లేదు. నా డబ్బు దగ్గర 68 లక్షలు.
68 లక్షలు.
అమ్మ చెప్పాలి, పెడేలే అంతే, పెడే పెడే అంతే.
కువైట్లో మీరు ఏం వర్క్ చేసేవాళ్ళు?
అక్కడ హౌస్ బాయ్ చేసేవాడు. పెడే పెడే అంతే, పెడే అంతే.
ఏముంది. 10 సంవత్సరాల క్రితం చేసేవాళ్ళు. 10 సంవత్సరాలు కువైట్లో ఉన్నారు మీరు.
ఎస్.
మళ్ళీ ఇప్పుడు వచ్చారనమాట వర్క్కి.
మరి ఏం చేస్తాం?
ఇప్పుడు మీరు ఒక్కరే ఉంటారా?
ఇద్దరం చేస్తున్నాం కదా
ఇప్పుడు మీరు సింగిల్గా ఉంటున్నారా?
సింగిల్గా.
ఫ్యామిలీ మీరిద్దరులే. ఇప్పుడు ఆయన అయితే సింగిలే కదా.
నేను అయితే ఇద్దరం జాయింట్ వచ్చాం, ఇద్దరం
మీరిద్దరు కలిసి వచ్చారు జతలాగా. మీరైతే ఇప్పుడు ఫ్యామిలీ లేకుండా సింగిల్గా వచ్చారు.
వచ్చాం.
ఇటు పడినా కూడా మొత్తం వెళ్ళిపోతుంది ఛానల్ అంతే. ఇటు చాలు చాలు అని చెప్పాం కదా.
ఓకే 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 ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట కళ్ళాల మీద నీట్గా. ఇంకొకరి దగ్గరికి వెళ్దాం. ఇది సైడు పేర్చిన ఇటుక అన్నమాట. ఇది ఇలా సైడ్ పెట్టుకొని బూడిద
చూస్తున్నాం కదా, అలా వచ్చేద్ది. తెల్లవారు చూస్తున్నాం కదా.
బూడిద బూడిద. పాపం మా మనిషి 10 సంవత్సరాల క్రితం చేశాడంట. 10 సంవత్సరాల తర్వాత కువైట్కి వెళ్ళాడంట. కువైట్కి వెళ్తే 68 లక్షలు సంపాదించి ఇంటికి పంపిస్తే ఇన్ని మోసం చేసి తరిమి కొట్టి పంపించేశారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. నా ఏ ఊరన్నా?
అమలాపురం.
అమలాపురమా? ఎవరు?
అమలాపురం,
ఎక్కడన్నది?
తూర్పుగోదావరి.
తూర్పుగోదావరి జిల్లా అమలాపురం. ఎన్ని జతలు వచ్చారన్నా మీరు?
మా ఊరి నుంచి అయితే మేము వచ్చేస్తాం.
మీ ఊరు నుంచి మీరు ఒక జత, మీరు ముగ్గురు అన్నమాట కదా. మీరు ఎంత తీస్తారన్నా? 3-4 వేలు తీస్తారా?
మూడు పూటలు మేము 3000 తీస్తాం.
3 పూట్ల మీద 3000 తీస్తారు.
మళ్ళీ రేపు సాయంత్రం దాకా.
రేపు సాయంత్రం దాకా అంటే ఇప్పుడు నైటు, రేపు సాయంత్రం.
రేపు పగలు ఏ కొంచెం లేచి పగలు తీస్తాం 10 దాకా. మళ్ళీ ఏమైనా కొద్దిగా ఉంటే రేపు సాయంత్రం మూడు పూటలు
ఇప్పుడు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశారా?
స్టార్ట్.
నైట్ ఎన్నింటి దాకా తీస్తారన్నా?
10 అవుతుంది.
10 అయిద్దా? మళ్ళీ పొద్దున్న ఎప్పుడు లెగుస్తారు?
మళ్ళీ తెల్లజామున 4 గంటలు,
4,
4 to 10.
4 to 10.
ఎవరండి మీరు? లేకరా?
లేదు లేదు, యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్లో వస్తుంటాయి చూడు వీడియోలు. నేను మామూలుగా ఆల్రెడీ యూట్యూబ్లో 2-3 అప్లోడ్ చేశాలే. ఇటుకల బట్టీలు వ్యాపారం ఎలా పెట్టాలి ఏంటి అనేది. అప్పుడు మామూలు విడిగా మీరు లేనప్పుడు పెట్టా. ఇప్పుడు ఒకవేళ తీత తీసినప్పుడు తీసి పెడదామని. విలేకరు కాదు పాడు కాదు. నేను మామూలుగా 3-4 ఏళ్ల క్రితం చేపించాలి, 2016, 14 ఆ టైంలో.
ఎక్కడండి? ఎక్కడేనా?
నేను తెలంగాణలో నాగర్ కర్నూలులో చేపించా. ఈ కోత కాదు, బుడద కోత అంటారు చూడు, అది చేపించా.
అదండి, అదే
దీని గురించి అవగాహన తెలుసు నాకు.
నేలతో తీసేదండి అది.
నేలతోటి ఇయ్యచ్చు కాదు, డబల్ డబల్ రాయి తీస్తారు.
డబల్.
ఈ వ్యాపారం ఎలా ఉంటుంది అంటావు నీ అనుభవం?
బాగుంటుందండి,
బాగానే ఉంటుందా? ఇప్పుడు కస్టమర్లు ఎవరన్నా వ్యాపారం పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఇప్పుడున్న రేట్లకి ఖర్చులకి మిగులుతాయి అంటావా?
ఖర్చు ఒక 5 రూపాయలు అవుతుందండి ఇటుకొచ్చి. ఇక అవసరాన్ని బట్టి 7 అమ్మచ్చు, 8 అమ్మచ్చు, అదే 10 రూపాయలు అవ్వచ్చు.
అవును, ఎక్కడా లేనప్పుడు 10 రూపాయలు కూడా అమ్మవచ్చు.
10 రూపాయలు రాయికి వచ్చి 5 రూపాయలు ఖర్చు అవుతుంది.
5 రూపాయలు ఏది సొంత ట్రాక్టర్లు అన్నీ ఉంటే.
అన్నీ ఉంటాయి అంబులెన్స్లు ఇవన్నీ.
లేకపోతే లేకపోతే ఇంకొద్దిగా రేటు పెరిగిద్ది, 6 రూపాయలు అయిద్దేమో.
ఆరు అవదులేండి, పెరిగిద్ది కానీ తగ్గ.
అహా!
ఖర్చు అంటున్నారా?
ఖర్చు. ఆ! ఖర్చు.
అది పోతే మినిమం సీజన్లో అయితే 8,000 అమ్ముతుందండి, 8,000, 8,500 1000 వచ్చేసి.
అవును.
అన్న సీజన్లో అయితే 10,000, 9,000,
1000 రాయి 8-9 వేలు అమ్మిద్ది.
8,000, 1,00,000 9 లక్షల దాకా అవుతుందండి.
అవును. వేస్ట్ పోదా?
వేస్ట్ ఉంటుందండి.
ఆ!
ఎట్లా వేసి మొక్కలు
చూడండి ఫ్రెండ్స్, సైడ్న ఉన్న రాయి చెట్లలో వేసిద్ది, కొన్ని ముక్కలు అవుతుంటాయి. వేస్టేజ్ ఉంటుంది. లాభ నష్టాలని ప్రతి లాభ నష్టాలు.
వేస్ట్ ఉంటుంది. అంటే అది కూడా తక్కువ రేటుకి పోతుందండి.
ఆ! ఆ! అది కూడా వేస్ట్ ఏం పోదు.
అది
అది కూడా ఎంతో కొంత అసలైన వస్తుంది.
వస్తుంది అంతే. ఇది 9 రూపాయలు అమ్మితే అది 5,000 అలాగే ఇస్తారండి మొక్క ట్రిప్ వచ్చేసి.
అదేలేండి. మీకు మెడికల్ ఖర్చు పెట్టుకుంటారా వీళ్ళు?
లేదండి మాదే హైదరాబాద్లో అయితే ఉండేదండి అట్లా.
మీ అదే అటు సైడ్ ఉంది మరి, హైదరాబాద్ సైడ్.
అదండి అదే మేము పటాన్చెరు, సంగారెడ్డి ఇవన్నీ చేసాం.
ఆ! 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 ఇప్పుడు మీకు ఏమైనా జ్వరం వచ్చినా జలుబు వచ్చినా 1000 2000 అయినా పెట్టుకుంటారు.
ఇంక మనకు డబ్బులు ఇస్తారు తప్పకుండా, దాని ఖర్చులు ఏం పెట్టుకోం.
ఆ! ఇప్పుడు ఆ ఖర్చులు మినహాయించుకుంటారా?
దాంట్లో రాసేస్తారన్న.
మీకేమన్నా దసరాకి ఇప్పుడు పండగలు వస్తాయి కదా, సంక్రాంతి వాటికి మామూలు ఏమైనా ఇస్తారా?
ఇస్తారండి
జతలు లెక్క ఇస్తారా?
జీతం లెక్క. ఒక కోడి ఇస్తారండి, జతకు ఒక 500 కడగ.
కోడి బాయిలేరు కోడి ఒకటి ఇచ్చి జతకు ఒక 500.
అవును 500. ఇప్పుడు అయితే మన సైకిల్ తీసండి అక్కడ అది ఒక గుట్ట పెట్టేసి డబ్బులు పెడతాం.
హ్మ్. హ్మ్. ఆ! 4 ఇటుకలు పెట్టారు ఆడ. ఆ!
అప్పుడు అయితే జతకు 100 రూపాయలు ఇచ్చి ఒక కోడి
జతకు 100ఏనా? అదేంది అంత తక్కువ ఇచ్చారు?
అంతే.
ఆ!
నేనంతే అంత మీ దగ్గర 2 సంవత్సరాలు చేస్తున్నా.
ఆ!
వేరే వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నారు కానీ
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా మీరు. ఇట్లా వర్షం పడి ఎప్పుడైనా తడిసి వేస్టేజ్ ఏమన్నా అయిపోయిందా ఎప్పుడైనా ఇటుక?
అయిందండి.
ఆ!
నిరుడు కొన్ని తీసినప్పటికే అయిపోయింది.
ఆ!
అయితే మన డబ్బులు మనకే అండి కట్టేస్తారు,
అదే మీ కష్టపడిన కూలి మీకిస్తారు.
మాకు ఇచ్చేస్తారు. కుక్క తొక్కినా ఏం చేసినా వేస్ట్ మనకు ఉండదండి, అంత వాళ్ళదే.
ఆ! ఆ! ఇప్పుడు మీకు కుప్ప దొక్కినప్పుడు ఎట్లా ఇస్తారు మీకు? 1000 లెక్క ఇస్తారా?
లేదండి.
దాంట్లో కుందిలో మీకు పొట్టు అవి చల్లుతారు కదా, 1000కి ఎంత ఇస్తారు మీకు?
అట్లా కలిపిపోయినండి మాకు ఇప్పుడు 1100 వెయ్యికి.
టోటల్గా అయితే 1100. మామూలుగా అయితే 800-900 ఉంటుందా? సరే అన్న మరి, Thank you, సలహాలు ఇచ్చావు కొన్ని.
సరే అండి.
ఇప్పుడే అన్నమాట ఇది ఫస్ట్ కుంది అన్నమాట. ఇది ఫస్ట్ కుందిలో ఇదేమో నిన్న మొన్న తీసింది, ఇది ఈరోజు తీస్తుంది అన్నమాట. మట్టి చూడండి ఇట్లా స్టాక్ పెట్టుకున్నాడు అతను. ఫ్రెండ్స్, వ్యూవర్స్, మీకు మంచి మంచి సలహాలు ఇస్తుంటాను నేను. చూసారా, మీకు మట్టి కుంది కలిపినందుకు, ఇటుక తీసినందుకు, కుందిలోకి వచ్చినందుకు వాళ్ళకి 1000కి 1100 ఇస్తారంట. ఇక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరు. ఏం అబ్బాయి మీరు చదువుకోవట్లా?
మానే
ఏం చదువుకున్నారు?
10th వరకు చదివాను మానే.
10th వరకు చదివావా? ఏదో చేతి పని నేర్చుకోకూడదా తమ్ముడు? ఏదో మెకానికో, ఏసీ మెకానిక్ గానో, బైక్ మెకానికో.
నేర్చుకుంటా.
ఇదే మంచి పని అంటావా?
కాదు.
6 నెలలు ఎక్కడ, 6 నెలలు ఇంటికాడ కదా.
ఇంటికి పోయి ఏం చేస్తావు నువ్వు?
అప్పుడు చేస్తాం పని. అంటే మెకానిక్ అన్నారు కదా, అప్పుడు నేర్చుకుంటాం.
ఏదో ఒకటి నేర్చుకో తమ్ముడు. 6 నెలలు ఈడ చేస్తావు, 6 నెలలు ఇంటికి పోయి ఏం చేస్తావు అంటున్నా నేను. ఏదో పని నేర్చుకోమ్మా, ఎప్పుడు ఇదే చేయలేవుగా. సరే ఇప్పుడు అవసరానికి ఇది చేసినా ఇంటికి పోయి ఏదో ఒకటి చెయ్యి. నేను నీలాగా 10 సంవత్సరాలు ఇటుక కోసా తెలుసా? ఇప్పుడు ఈజీ అయిపోయింది నీకు ఇటుక కోయటం. మట్టి కలిపిన మట్టి తీసుకొచ్చి వేస్తే నువ్వు కోస్తున్నావు. మట్టి తవ్వి గడ్డని నానబెట్టి తవ్వి బరగొడ్లు తిప్పి తిరగేసి మట్టి పారలతోటి చేసేవాడిని నేను. గడ్డ పలుకు కూడా లేసేది కాదు నాకు తవ్వటానికి. అంత చిన్న వయసులో కూడా చేశాను నేను.
నేను కూడా చేసా, అదిగో ఈ పని చేసా, రెస్టారెంట్లో సప్లైగా చేసా. ఇవన్నీ కాదని ఇప్పుడు మెకానిక్, హీరో షోరూంలో మెకానిక్ అనమాట నేను. అర్థమైందా? ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది. ఈరోజు ఇప్పుడు కొద్దిగా ఖాళీగా ఉంది కాబట్టి నేను వచ్చాను. మీరు కూడా ఏదో పని నేర్చుకోండి. ఇప్పుడు ఏసీ మెకానిక్ బాగుంది ఫ్యూచర్లో. 10th దాకా చదువుకున్నారు కదా మీరు. ఏసీ మెకానిక్ ఉంది, కార్ షోరూంలోకి వెళ్ళండి, ఫ్యూచర్ మొత్తం కార్లే. ఇంకా ఇంటికి ఒక బండి ఎలా ఉందో ఇప్పుడు ఫ్యూచర్లో కార్లు అలా ఉంటాయి అన్నమాట. చిన్న వయసు కదా మీది, ఎంత ఉంటుంది మీకు వయసు?
15 ఉంటుంది.
15 సంవత్సరాలు. నీకు ఎంత ఉంటుంది అబ్బాయి?
16, 17.
నీకు 16, ఈ అబ్బాయికి 17. ఇప్పుడు 16 సంవత్సరాలు అనుకో, ఒక 4 సంవత్సరాలు 20 సంవత్సరాలు అవుతాయా నీకు? పెళ్లి టయానికి నీకు మంచి వర్క్ వస్తుంది ముందు. అర్థమైందా? ఈ 4 ఏళ్ళు నువ్వు కష్టపడ్డావు అనుకో, 4 ఏళ్ళు ఈ వర్క్ నేర్చుకున్నావు అనుకో, వర్క్ నేర్చుకునేటప్పుడు కూడా డబ్బులు ఇస్తారు నీకు. నెలకు 10,000 ఇచ్చి ఏసీ మెకానిక్ వర్క్ నేర్పిస్తారు. ఏ షెడ్లోకి పోయినా నీకు రోజుకు 300-400 డబ్బులు ఇస్తారు. అంటే ఈ పని తప్పని నేను అనట్లా, కానీ ఈ పని పెళ్ళైన తర్వాత చేయలేవుగా ఫ్యామిలీని పెట్టుకొని. ఎట్లా ఉంటుందంటే ఈ పని నరాలు తెగిపోతాయి. ఇప్పుడు నువ్వు కూర్చుంటే మధ్యాహ్నం 2ంటికి కూర్చుంటే నైట్ 10 దాకా అట్నే కూర్చొని తీయాలనా లేదా? అందుకని ఏదైనా చేతి వర్క్ నేర్చుకో, సరేనా? ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి, ఏదో ఒక పని
ఇల్లు కట్టుకోవాలంటే
ఉంటాయి. నేను చేశానమ్మా, నేను చేశాను. నేను చాలా ఇబ్బందులు ఈ పనులు. నైట్ నిద్ర ఉండేది కాదు. ఇప్పుడన్నా చాలా ఈజీ అయిపోయింది పని. మట్టి కుందులు, ట్రాక్టర్లు తిరుగుతున్నాయి. ఆ రోజుల్లో కుందులు ఉండేవి కాదు, ఏముండేవి కాదు. ఇట్లన్నా టౌన్లో ఉంది ఇప్పుడు, అప్పుడు ఇంకా చాలల్లో ఉండేవి. ఇప్పుడు చలి ఎట్లా ఉంది అసలు, నైట్ లెగవాలంటే మామూలు విషయం కాదు. అప్పుడు అప్పుడు నీళ్ళతో తీసేవాళ్ళం కదా, ఈ చేతులన్నీ ఇవి అయిపోయాయి అనమాట, గడ్డలాగా అయిపోయాయి. మీరు ఇంకా బూడిదతో కదా తీస్తుంది, అప్పుడు వాటర్లో తడుపుతుండాలి చెయ్యి పొద్దుగూకులు. ఇంకా అది చాలా కష్టం ఇంకా. ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలు అవుతుందా? ఇది ఎలా ఉంటుందంటే చేసినప్పుడు డబ్బులు బాగానే ఆగపడతాయి. తీసుకున్నప్పుడు అడ్వాన్స్ తీసుకున్నప్పుడు లక్షలు బాగానే ఉంటాయి. జాగ్రత్త చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ వేస్ట్ చేసుకోకాకండి. మరి మీరు ఏం చేస్తున్నారు? వేస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు నలుగురు ఒకటేనా? ముగ్గురు మీ కొడుకులా? ఆహా. మీరు ఏదో పని నేర్పించమ్మా.
చదువుకుంటున్నానండి. చూసి వాళ్ళు ఎవరు?
చదువుకునే అబ్బాయిని కూడా తెచ్చిపెట్టారు పనిలో. చూసేవాళ్ళు ఎవరు లేరని తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నాయి కదా, ఏం చదువుతున్నాడు? 10th వరకు అయిపోయిందా? ఇక్కడ గవర్నమెంట్
10th అవ్వలేదండి, 9th అండి.
9th. ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కదమ్మా, కమ్మగా చేర్పించు. మా తమ్ముడిని మేము ఇట్నే చేసాం. ఇట్నా ఇంకా మీరన్నా టౌన్లో ఉన్నారు, మేము ఇంకా పొలాల్లో ఉండేవాళ్ళం. మా వాడు సైకిల్ వేసుకొని పోయి చదువుకునేవాడు మా తమ్ముడు. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా వర్క్ చేస్తున్నాడు.
చేస్తారండి ఈ పని చేయలేక చేయలేరు.
మా పిల్లలకి మనం పిల్లలకి మంచి ఆస్తులు ఇవ్వలేకపోయినా పని నేర్పించండమ్మా. చదువులు అంటే ఎలా చదివించలేమనుకో ఇలా ఉన్న ఖర్చులకి.
చదువుకోపోయినా గవర్నమెంట్ స్కూల్లో చదువుకోమంటే చదువుకోమంటారు.
ఆహా, ఇప్పుడు చదివించలేని స్తోమత లేకపోయినా ఏదో పని నేర్పిస్తే
పని చేస్తారు.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. పొద్దుగూకులు జీవితాంతం ఇలా చేయాలంటే కష్టం కదా.
ఏ బండి మెకానిక్లో అటు ఇటు బట్టల షాప్లో.
బట్టల షాపులు కూడా వద్దు, చేతి వర్క్ ఉండాల. నేను చెప్పాను కదా, కారు షోరూముల్లో అవి ఫ్యూచర్ ఉంటుంది. బైక్ మెకానిక్గా, ఏసీ మెకానిక్గా, మోటార్ వైరింగ్లు,
అదే నేను పెడతాను అనుకుంటున్నాను.
ఏదో ఒకటమ్మా చేతి పని. చిన్న చిన్న పిల్లల ఇల్లు 17, 15, 13 అనుకుంటా అబ్బాయి. 13 ఏళ్ళ అది అబ్బాయి. ఆ మట్టి అది అచ్చు కూడా మొయ్యలేకపోతున్నాడు. అచ్చు కూడా మొయ్యలేక మెలికలు తిరిగిపోతున్నాడు. అంటే అంత చిన్న వయసు అన్నమాట. చాలా పెద్ద వీడియో అనమాట ఇది. చూడండి పాపం వాళ్ళ కష్టాలు, వాళ్ళ సుఖాలు. అదిగో
ఎందుకన్నా వీడియో తీస్తాను?
ఇది యూట్యూబ్ ఛానల్ పెడదామమ్మా.
అన్న వద్దులన్నా మమ్మల్ని.
వద్దు, ఓకే ఓకే. నిన్ను తీయాలమ్మా, అన్న ఆయన తెస్తాలే.
నన్ను వద్దయ్యా.
ఏదన్నా మీదే ఊరన్నా?
ఎక్కడ ఎక్కడైనా
ఈపురా? ఇక్కడ లోకలేనా? నేను తెలుసా నీకు? హీరో షోరూంలో మెకానిక్ నేను. ఈ కాలువ కట్ట కడుతుంది చూడు, అంటే ఇంతకుముందు కీర్తి హాల్ దగ్గర ఉంది, ఇప్పుడు ఇక్కడ పెట్టారు.
ఖర్చుగా వేయలేకపోతున్నా.
అచ్చు మైలాగా అటు ఇటు మెలికలు తిరుగుతుండ అబ్బాయి ఆ బరువుకి.
అయ్యో నవ్వుతా నేను పని చేయలేను. పాపం.
ఇదేదన్నా ఇది? ఈ నల్లగా ఇది కుప్పైంది, ఇది బొగ్గ.
వీడియో.
కాదు, ఇందాక నుంచి పెడతాగా చెప్పు. ఇందాక నుంచి పెడతా కదా.
అందరూ పిల్లలు వస్తారని చూడండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. అంత కళ్ళం ప్రశాంతంగా పని చేసుకుంటున్నారు.
రాలేదు ఇయ్యండి బాబు.
అలా బాబాయ్ది ఇంకా బాగుంది స్టోరీ.
ఎవరు?
ఆ దరి బాబా అల్లది ఆ బాబాయ్ది. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇది బూడిద. ఇది ఉప్పుడు మిల్లులు ఉంటాయి చూసారా, మన రైస్ మిల్లుల్లో ఉప్పుడు మిల్లులు అని ఉంటాయి, అక్కడ ఉంటుంది అనమాట ఈ బూడిద. టన్ను వచ్చేసి 2000 నుంచి 2500 సీజన్ని బట్టి ఉంటుంది. పొట్టు కూడా మినిమం 4000 దాకా ఉంటుంది. టన్ను 4000 నుంచి 5000 ఉంది ఇప్పుడు. ఒకప్పుడు చాలా తక్కువ ఉండేది, కొంతమంది అప్పుడు ఫ్రీగా కూడా ఇచ్చేవాళ్ళు. చూడండి ఫ్రెండ్, కష్టపడి పాపం చాలా కష్టం ఉంటుంది పాపం. ఆయన కువైట్లో పనిచేశారంట 10 సంవత్సరాలు, దాదాపు 68 లక్షలు సంపాదించి ఇచ్చారంట. పిల్లలు, భార్య అందరూ వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ వచ్చి కష్టపడుతున్నాడు. ఈ కష్టం వద్దనే పాపం ఆయన కువైట్ పోయింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆ కష్టమే చేయాల్సి వస్తుంది లాస్ట్కి. ఇంకా చిన్న చిన్న పిల్లలు పనులు చేసుకుంటూ ఉన్నారు. చాలా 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 చిన్న పిల్లలు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ రాజమండ్రి నుంచి వస్తారు. రాజమండ్రి దగ్గర ఆ ఏరియా నుంచి వస్తుంటారు.
ఎక్కడ అంటే 5 వేలు వెనక్కిపోయింది కదా. చక్రం వెళ్ళిపోయింది, చక్రం అదిగో అదిగో.